మనస్సాక్షి ఘోష. బెర్ట్రాండ్ రస్సెల్ ఒక ఆంగ్ల మేధావి. అతను ఆధునిక యుగపు అతిపెద్ద నాస్తికుడిగా పరిగణించబడతాడు. మనిషి ఎంత పెద్ద నాస్తికుడైనప్పటికీ దైవిక స్వభావానికి అతీతుడు కాలేడనే విషయాన్ని అతని ఆత్మకథే నిరూపిస్తుంది. బెర్ట్రాండ్ రస్సెల్ గ్రీస్ వెళ్లాడు. తాను వెళ్ళొచ్చిన ఆ పర్యటన గురించి ప్రస్తావిస్తూ తన ఆత్మకథలో ఇలా రాసుకున్నాడు. ఇది నా తొలి గ్రీసు పర్యటన. అక్కడ చూసిందంతా నా హృదయాన్ని ఆకట్టుకుంది. ఓ విధంగా నాకే ఆశ్చర్యం కలిగింది. గొప్ప ఘనమైన విజయాలను చూసి ప్రతి వ్యక్తి ఎలా ప్రభావితుడవుతాడో నేను అలాగే ప్రభావితుడయ్యాను. ముందు ఓ చిన్న చర్చిలోకి వెళ్లాను. అది గ్రీసు బైజాంటైన్ సామ్రాజ్యంలో భాగమైనప్పటి స్మారక చిహ్నం. క్రైస్తవ పురాతన స్మారక చిహ్నాలను చూసి అక్కడ నేను ఓ దివ్యమైన అనుభూతికి లోనవ్వడాన్ని చూసి స్వయంగా నేనే విస్తుపోయాను. నేను ఊహించిన దానికంటే కూడా క్రైస్తవ దృక్పథ ప్రభావం నాపై ఎక్కువగా ఉందని తెలిసింది. అయితే ఈ ప్రభావం నా విశ్వాసాలపై కాదు, నా మనోభావాలపై పడింది. To my astonishment, I felt more at home in this little church than I did in the Parthenon or in any of the other Greek buildings of pagan times. I realized then that the Christian outlook had a firmer hold upon me than I had imagined. The hold was not upon my belief, but upon my feelings. నా ఆశ్చర్యానికి కారణం, నేను పార్థినంలో లేదా అన్యమత కాలంలోని ఇతర గ్రీకు భవనాల్లో చూసిన దానికంటే ఈ చిన్న చర్చిలో ఎక్కువ అనుభూతిని పొందాను. నేను ఊహించిన దానికన్నా క్రైస్తవ దృక్పథం నాపై దృఢమైన ప్రభావాన్ని కలిగి ఉందని గ్రహించాను. అయితే ఆ ప్రభావం నా నమ్మకాలపై కాదు, నా భావాలపై ఉంది. ఈ మాటలు అతని నాస్తిక పుస్తకాలలో ఒకటిగా పేరుగాంచిన నేను క్రిస్టియన్ ఎందుకు కాను అనే పుస్తకంలోనివి. వాస్తవమేమంటే బెర్ట్రాండ్ రస్సెల్ చెప్పిన ఈ మాటలు అతని మనస్సాక్షి నుండి వెలువడినవి. ప్రతి మనిషి స్వభావంలో దైవం, మత చైతన్యపు మకుటాలు శాశ్వతంగా ఇమిడి ఉన్నాయి. అతను ఎంత కోరుకున్నప్పటికీ వాటిని తన హృదయాంతరాల నుండి తొలగించలేడు. ఆ కారణంగానే పెద్ద పెద్ద నాస్తికులు, అవిశ్వాసులు పైకి ఎంత తిరస్కార వైఖరిని అవలంబించినా లోపలి నుండి తమ నాస్తికత్వ వైఖరిపై అసంతృప్తిగానే ఉంటారు. కొన్ని ప్రత్యేక సమయాల్లో దేన్నైతే వారు తిరస్కరిస్తారో వాటి వైపే అత్యంత ఆతృతగా పరిగెడుతారు.